అందరికీ నమస్కారం. ఒక వ్యక్తి తాను ఎంచుకున్న రంగం, రాజకీయ రంగమైనా, ఒక ఉద్యోగమైనా, ఒక వ్యాపారమైనా, ఎంచుకున్న రంగంలో పరిపూర్ణంగా సంపూర్ణ విజయాన్ని సాధించే దిశగా ముందుకు వెళ్ళే నేపథ్యంలో, ముఖ్యంగా తమ కుటుంబంలో కుటుంబంలో కుటుంబ సభ్యులతో పాటు ముఖ్యంగా కూడా చెప్పుకోవాలంటే ఆయన శ్రీమతి సంపూర్ణ సహకారం, ప్రతి వ్యక్తికి భార్య సంపూర్ణ సహకారం లభించినప్పుడు పరిపూర్ణమైన విజయాలను ఎంచుకున్న రంగంలో సాధించడానికి వీలవుతుంది. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, నేడు రాష్ట్ర మంత్రి బిసి జనార్దన్ రెడ్డి సతీమణి బిసి ఇందిరా రెడ్డి పుట్టినరోజు. ఈ సందర్భంగా స్ట్రైట్ టు the పాయింట్కి వస్తే, బిసి జనార్దన్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మాజీ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా, అంతకుముందు రాజకీయాల్లోకి రాకముందు ఆయన ఒక బిజినెస్ మెన్గా ఉన్నప్పుడు ఎలా ఉన్నా, రాజకీయాల్లోకి వచ్చాక ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు ఉంటాయి కాబట్టి ఈ కోణంలో బీసీ జనార్దన్ రెడ్డికి బీసీ ఇందిరారెడ్డి గారి సహకారం ఎలా ఉంది అనేది ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరికి నియోజకవర్గంలో తెలిసిన విషయమే. బీసీ జనార్దన్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కేవలం నియోజకవర్గంలోనే కాకుండా ఉమ్మడి కర్నూలు జిల్లాలో, అలాగే ఒంగోలు పార్లమెంటు పరిధిలో కూడా పార్టీ నిర్వహ నిర్వహించే కార్యక్రమాలను, పార్టీ ఆదేశించిన కార్యక్రమాలను చే తన భుజస్కంధాలపై వేసుకుని ముందుకు వెళ్ళిన నేపథ్యంలో నియోజకవర్గంలో అందుబాటులో లేనప్పుడు ఆ కొరత ముఖ్యంగా పార్టీ నేతలకు, కార్యకర్తలకు ఆయన స్థానికంగా అందుబాటులో లేని కొరత లేకుండా బిసి ఇందిరా రెడ్డి గారు నిరంతరం ముందుకెళ్లారు. అలాగే ఒక ప్రత్యేక పరిస్థితుల్లో బిసి జనార్దన్ రెడ్డి గారు రిమాండ్కు వెళ్ళిన నేపథ్యంలో దాదాపుగా నెల రోజుల యాభై రోజుల మరి సబ్జెక్ట్ టు the correction, ఆ సమయంలో కూడా నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకు, నేతలకు భరోసా కల్పిస్తూ, అలాగే సమస్యను బి తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడంలో ఆ ప్రత్యేక పరిస్థితుల్లో కూడా కార్యకర్తలకు, నాయకులకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా ఉన్నారు బీసీ జనార్దన్ రెడ్డి గారు. ఆ కోణంలో ఎంత కాదనుకున్నా కూడా నియోజకవర్గానికే పూర్తి స్థాయి సమయం కేటాయించడం అనేది ఏ రాష్ట్ర మంత్రికి కూడా సాధ్యం కాని పని. అయినా కూడా అడపాదడ బనగానపల్లికి వచ్చినప్పుడంతా బీసీ జనార్దన్ రెడ్డి గారు నియోజకవర్గ బనగానపల్లిలోనే కాకుండా నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యతనిస్తున్నారు. ఆయన లేనప్పుడు పార్టీ కార్యాలయానికి వచ్చే ప్రజలు, కార్యకర్తలు, నాయకులు సమస్యలను బిసి ఇందిరారెడ్డి దృష్టికి తీసుకువెళ్ళగా ఆ సమస్యల గురించి క్షుణ్ణంగా ఒక అవగాహనకు వచ్చి క్షుణ్ణంగా పరిశీలించడం, ఆ సమస్యలను బీసీ జనార్దన రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం దిశగా కూడా తమ వంతు పాత్రను క్రియాశీలకంగా నిర్వహిస్తున్నారు బిసి ఇందిరారెడ్డి గారు. అలాగే ఇక మరొక అంశం చెప్పుకోవాల్సి వస్తే, ఇటీవలే నా ఆరోగ్యం నా బనగానపల్లి, బనగానపల్లిని ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా ముందుకు తీసుకువెళ్లాలన్న సామాజిక ప్రయోజన కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఫలితాలు వచ్చేందుకై క్షేత్రస్థాయి నుంచి నిరంతరం శ్రమిస్తూ బీసీ జనార్దన రెడ్డి గారి సతీమణి బిసి ఇందిరారెడ్డి గారి ముందుకెళ్లిన విషయం ముఖ్యంగా బనగానపల్లిలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ కోణంలో పుట్టినరోజు సందర్భంగా బిసి ఇందిరారెడ్డి గారికి మదన్ న్యూస్ ఛానల్ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.